హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మా చుట్టాల్లో ఒక ఆమె ఉందండి, వరుసకు నాకు పిన్ని వరుస అవుతుంది. ఒకసారి మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను 8th class 9th class చదువుతున్నాను. ఆ టైంలో నేను చున్నీ ఏంటంటే వన్ సైడ్ అయితే వేసుకున్నాను. వేసుకుంటే తను వెంటనే ఏమన్నదంటే, చున్నీ మంచిగా వేసుకో అనేసి అయితే చెప్పింది. సరేలే, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఎదురు మాట్లాడకూడదు కదా అనేసి అయితే నాకు కొంచెం భయం ఉంటుందన్నమాట. సరేలే అనేసి మంచిగా వేసుకున్నాను. కానీ నాకు ఇప్పటికీ గుర్తొస్తుందండి వాళ్ళ పిల్లల్ని చూసిన ప్రతిసారి. వాళ్ళ పిల్లలైతే అసలు డ్రెస్ వేసుకున్న చున్నీ వేసుకోరు, వేసుకున్న వన్ సైడ్ వేసుకుంటారు, జీన్స్లు వేస్తారు. మరి ఒకరికి చెప్పే ముందు మన ఇంట్లో ఎలా ఉన్నారనేది కూడా చూసుకోవాలి కదా. నాకు చెప్పింది వాళ్ళ పిల్లల విషయంలో కూడా follow అవ్వచ్చు కదా. అంతేనండి, ఒకరికి చెప్పటంలో ముందుంటారు, వాళ్ళు పాటించడంలో మాత్రం వెనుకుంటారు. ఒకరికి చెప్పే ముందు మనది మనం చూసుకొని ఎదుటి వాళ్ళకి చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఏమంటారు ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.